నిన్ననే షర్మిలమ్మ గారు ఉత్తరాంధ్ర విషయం జరిగిన ఏమాత్రం అభివృద్ధి చెందలేదని చెప్తే కొంతమంది షౌటింగ్ డాగ్స్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొన్ని షౌటింగ్ డాగ్స్ ఉన్నాయి, ఊర కుక్కలు, అరిచే కుక్కలు. ఆ కుక్కలు ఉసుగొలిపారు షర్మిలమ్మ గారి మీద. ఆ కుక్కల పేర్లు నేను చెప్పిన మాట కాదు ఇది. ఆ మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేక మంది నాకు మిత్రులు ఉన్నారు, వాళ్ళే చెప్తారు, అబ్బాయి షర్మిలమ్మ గారు ఏం మాట్లాడినా మా ఊర కుక్కలు రెడీ చేశారు. పేరు అనే ఊరకుక్క, అంబటి రాంబాబు అనే ఊరకుక్క, రోజా అనే ఊరకుక్క, వీళ్ళందరినీ షర్మిలమ్మ మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడమని చెప్పి ఉసుకెళ్ళిన పరిస్థితి ఇవాళ మనం చూస్తూ ఉన్నాం. సోషల్ మీడియాలో ఎంత దారుణంగా ఆమె మీద మాట్లాడుతున్నా మనం చూస్తున్నాం. సభ్య సభ సిగ్గుపడుతున్న కూడా ఆలోచించలేదు. ఒక ఆడకూతురు మరీ ముఖ్యంగా దివంగత మాట డాక్టర్ వైఎస్ రాజశేఖర రాజశేఖర రెడ్డి గారి గారాలు పట్టేటటువంటి వైఎస్ షర్మిలమ్మ మీద అబాకులు చబాకులు మాట్లాడుతుంటే సాక్షి పేపర్లో, మరి పెద్ద ఎత్తున సాక్షి టీవీలో, మరి పక్కన పొరుగులో ఉన్నటువంటి తెలంగాణ నుంచి కూడా రప్పించుకొని విమర్శలు చేసిన దౌర్భాగ్య పరిస్థితికి మరి ఆ సాక్షి పేపర్, సాక్షి టీవీ దిగజారిందంటే ఎంతకంటే దారుణం ఇంకోటి లేదు. ఒక ట్రైనింగ్ కుక్కలు ఉంటాయి అక్కడ, ఆల్సేషన్ డాగులు ఎలాగైతే పోలీసు వాళ్ళు ట్రైనింగ్ ఇస్తారో ఆ రకమైన ట్రైనింగ్ కుక్కలు కూడా తయారు చేస్తారు వైఎస్ఆర్ పార్టీ. అందులో సజ్జల రామకృష్ణ ఒకడు చాలా శృతిమత్తుగా అరుస్తాడు, చాలా దారుణమైన మాటలు మాట్లాడతాడు. అలాగే వైవి సుబ్బారెడ్డి గారు ఇంత దారుణంగా కూతురు వరుస అయ్యేటటువంటి షర్మిల మీద అవాకులు చవాకులు మాట్లాడే స్థాయికి ఇవాళ దిగజారి మీ పత్రికల్లో పతాక శీర్షికలు చేస్తారంటే మీ పతనం ఇవాళ కనబడుతూ ఉంది. అందుకే నిన్న సిద్ధమనేటువంటి మహాసభ పెట్టాడు ఆయన.